Welcome back to M M Z Abaca ఛానల్కి. వ్యక్తిని అధ్యయనం చేసే పద్ధతులు. ఓకే, కొన్ని క్వశ్చన్స్ అయితే చూద్దాం. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, అబ్జర్వేషన్ డోమ్ను కనుక్కున్నది ఎవరు? ఎవరు? గెసెల్. ఒక ప్రత్యేక విక వికాస దశ వద్ద వేర్వేరు వేర్వేరు వ్యక్తులపై భేదాన్ని పరిశీలించడం ఏ పద్ధతి? ఏ పద్ధతి? సంకీర్ణ పద్ధతి. సంకీర్ణ పద్ధతి. విద్యార్థుల జీవితంలో పాఠశాలలో ప్రత్యక్షంగా గమనించిన సన్నివేశాల సంపుటి ఉపాఖ్యాన రికార్డ్. సాంఘిక మితి పరీక్షను రూపొందించిన శాస్త్రవేత్త జేఎల్ మొరీను. ఇంటర్వ్యూ పద్ధతి ద్వారా సేకరించిన సమాచారము సరి అయినది కాదని అనుకున్నప్పుడు ఉపాధ్యాయుడు ఆ ఈ క్రింది పద్ధతిని ఉపయోగించుకోవచ్చును. ఏది? పరిశీలన పద్ధతి. పోలీసులు సివిల్ దుస్తులలో ఉండి అసాంఘిక కార్యక్రమాలను అరికట్టాల అరికట్టటకు ప్రజల మధ్యలో తెలియకుండా సంచరించడం సంచరిత పరిశీలన. సమరూప కవలలు. సమరూప కవలలు. మూడవది, ఒక అండం ఒక శుక్రకణం కణంచే ఫలదీకరణ చెంది విభజనాంతరం రెండు పిండాలుగా పెరుగుతాయి. మధ్యాహ్న భోజనం యొక్క ప్రభావం వల్ల హాజరై హాజరుపై తీసుకునే ప్రయోగంలో మధ్యాహ్న భోజనం స్వతంత్ర చరం. ఈ పద్ధతి ద్వారా పాఠశాలలకు గృహానికి వారధి నిర్మించి విద్యార్థుల సమస్యలను అదుపులో ఉంచవచ్చు. ఒకటి, వ్యక్తి అధ్యయన పద్ధతి. ప్రయోగంలో హఠాత్తుగా వచ్చే అలసట ఒక మధ్యస్థ చరం. పసిపిల్లల జంతువు పసిపిల్లలు, జంతువులు, పక్షుల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి శ్రేష్టమైన పద్ధతి అసంచరిత పరిశీలన. కొన్ని పరిస్థితులలో శరీరానికి కావలసిన కావలసిన కావాలని దెబ్బలు, గాయాలు ఏర్పరిచి వ్యక్తి ప్రవర్తనను గమనించడం. మూడోది, నియంత్రిత పరిశీలన. అభ్యాసనంపై వేగం యొక్క ప్రభావము తెలుసుకోవడంలో వేగం ఒక వేగం ఒక స్వతంత్ర చరం. బాలల వివిధ వికాసాలను అధ్యయనం చేయడానికి అవసరమైన పరికరం అబ్జర్వేషన్ డోమ్. ఒక ప్రయోగం చేసేటప్పుడు ప్రయోక్త ఉద్దీపనలు కానీ ఉద్దీపిం ఉద్దీపింపచేసే పరిస్థితులకు కానీ తాను పరీక్షించదలుచుకున్న పద్ధతిలో మలుచుకునే చరం రెండవది స్వతంత్ర చరం. ఈ క్రింది వానిలో వ్యక్తి అధ్యయన పద్ధతిగా పిలువబడనది బడనది. పద్నాలుగవది పరిశీలన పద్ధతి. ఒక అమ్మాయికి కావాలని గాయాలు తగిలేటట్లు చేసి తన ఏడుపును, ఉద్వేగాన్ని పరిశీలిస్తే అది ఏ పరిశీలన? నియంత్రణ పలి నియంత్రిత పరిశీలన.
బడిలో ఒక అమ్మాయి గురించి ఒక ఉపాధ్యాయుడితో కొందరు విద్యార్థులు దురుద్దేశంతో చెడుగా చెప్తున్నప్పుడు చెప్పినప్పుడు ఆ ఉపాధ్యాయుడు ఆ అమ్మాయిని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఆమె అలాంటి అమ్మాయి కాదు అని అతడు చెప్తే అతడు సర్వే పద్ధతిలో భాగంగా ఏ పద్ధతిని ఉపయోగించి చెప్పినట్లు? నాలుగోది దీర్ఘకాలిక ఉపగమనం. టెట్ విద్యార్థులు జంగం విశ్వనాథ్ సార్ ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు నిర్వహించే ఆన్లైన్ పరీక్షలో ఎలాగైనా లీడర్ బోర్డులో ఉండాలని చదవటం ప్రారంభించినప్పుడు అనుకోకుండా వరుసగా వారి ఇళ్లలో పవర్ పోవడం మనం ఏ చరంగా పిలవవచ్చు? మధ్యస్థ చరం. పావ్లోవ్ ప్రయోగంలో ఆహారం స్వతంత్ర చరం కాగా మరి లాలాజలం పరతంత్ర చరం. ప్రయోజ్యుడు ముందుగా విద్యార్థులకు ఒక ప్రామాణిక పరీక్షను నిర్వహించి మార్కులు దాదాపు సమానంగా వచ్చిన వారిని ఒక్కొక్కరిని ఒక్కొక్క సమూహానికి కేటాయించి ఆ సమూహాలను సమానంగా చేసిన తర్వాతనే ప్రయోగం జరగడం జరపడం ఏ పద్ధతిగా పిలుస్తారు? సమజోడి పద్ధతి. డిఎస్సిలో ఎక్కువ మార్కులు తెచ్చుకొని ఉద్యోగం సాధించిన గౌతమి దగ్గరికి టీవీ ఛానల్స్ వారు రావడంతో ఆమె బాగా ఏడుస్తూ తన ఎలా కష్టపడింది, ఎన్ని రాత్రులు నిద్ర లేక చదివింది, ఎన్నిసార్లు రివిజన్ చేసింది, ఎన్ని అవమానాలు భరించింది అనే విషయాలను ఉద్వేగంతో చెప్తూ ఉంటే ఆమె ఉపయోగించిన పద్ధతి ఏది? అంతఃపరీక్షణ పద్ధతి. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో కోయిలర్ ప్రవ ప్రయోక్త కాగా మరి చింపాంజీ చింపాంజీ ప్రయోజ్యుడు. రో పద్నా రోజులు రోజులు హాస్పిటల్లో చికిత్స భాగంగా ఉన్న కొన కొన వ్యాధి బాధితుడు బయటికి వచ్చిన తర్వాత అతడు అనుభవించిన మానసిక సంఘర్షణను ఇంట్లో వాళ్ళతో చెప్పడంతో అతను ఉపయోగించిన పద్ధతి ఒకటి అంతఃపరిర పరీక్షణ పద్ధతి. అంతఃపరీక్షణ పద్ధతి. అంతఃపరిశీలన పద్ధతిని సంబంధించి సరికాని అంశము అది. ఈ పద్ధతిని అర్థం నీలోకి ఇతరులు తొంగి చూడటం. చిన్ని సరికాని అంశము నాలుగోదట. అంటే చిన్ని సెయింట్ చిన్నియా చిన్ని సెయింట్ అగస్టిన్ ప్రతిపాదించాడు. దీనికి మూలమైన వాదము సంచరాత్మక వాదము. ఈ పద్ధతిని అర్థం నీలోకి నువ్వు తొంగి చూసుకోవటం. ఓకే, అంతఃపరిల అంతఃపరిశీలన. విద్యార్థుల ప్రవర్త విద్యార్థుల ప్రవర్తన తీరు, మాట్లాడేవారు, వస్త్రధారణ, సెల్ ఫోన్లో ఉండే టిక్ టాక్ యాప్ ప్రభావంతో టిక్ టాక్ వీడియోలు ఏ చరంగా పిలుస్తారు? ఒకటోది స్వతంత్ర చరం. పులిని జూ పార్కులో, సర్కస్లో కాకుండా ఒక్కొక్కసారి వాటిని అడవుల్లో లేదా జన జనవాసాల మధ్యలోకి వచ్చినప్పుడు పరిశీలించడం.
సహజ పరిశీలన. సమూహాలపై ప్రయోగం నిర్వహిస్తున్నప్పుడు సమూహంలో ఏదైనా అంశం ఫలితాలను తారుమారు చేస్తుందని ముందుగానే పసిగట్టినప్పుడు తేడాగా ఉన్న వారిని తీసివేసి తర్వాతనే ప్రయోగం నిర్వహిస్తే ఇది ఏ పద్ధతి? మీరు మెల్లగా చదువుకోర్రి. నివారణ పద్ధతి. బడిలో విద్యార్థుల యొక్క అసాధారణ ప్రవర్తనను, అసాధారణ సంఘటనలను ఉపాధ్యాయుడు నమోదు చేసుకునే పద్ధతి. అనెక్డోటల్ పద్ధతి. మనం సైకాలజీ ఏదైనా డైరెక్ట్ బిట్టు పెట్టవచ్చు, కానీ సైకాలజీ రెండు మూడు సార్లు చదివితేనే పెట్టగలుగుతాం. ఉత్తమ గృహిణి మరియు తమ పనితీరుపై సీరియళ్ళ ప్రభావంతో సీరియళ్ళు ఏ చరం? సీరియళ్ళు సీరియలు ప్రభావంతో సీరియళ్ళ ప్రభావంతో సీరియళ్ళు ఏ చరం? ఏ చరం? స్వతంత్ర చరం. సరే, ఇంకో బ్యాచ్. వ్యక్తిని అధ్యయనం చేసే పద్ధతులు, గ్రాండ్ టెస్ట్. ఓకే. ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు మెదడుకు మేత పజిల్స్ అంశాన్ని ఉపయోగించుట ద్వారా దీనిని విద్యార్థులలో పెంపొందించవచ్చు. సృజనాత్మకత. బస్సులో విద్యార్థులతో కలిసి విహారయాత్రకు వెళ్ళిన ఒక ఓ ఉపాధ్యాయుడు కావాలని విద్యార్థులందరినీ బస్సు దిగి ఆ పార్కులో కొద్దిసేపు ఆడుకోమని చెప్పి తాను బస్సులో ఉండి వారిని తెలియకుండా విద్యార్థుల ప్రవర్తనను పరిశీలిస్తున్నాడు. ఆయన ఉపాధ్యాయుని అయినా ఆ ఉపాధ్యాయుని పరిశీలన ఈ రకమైనది. కృత్రిమ పరిశీలన. ప్రత్యేక అవసరాలు గల పిల్లవాడిని అధ్యయనం చేసి కార అధ్యయనం చేసి కారణం తెలుసుకోవడ కోవాలని భావించిన ఉపాధ్యాయునికి ఉపయోగపడే అధ్యయన పద్ధతి. చికిత్స పద్ధతి. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క విద్యా సాధనపై కంప్యూటర్ ఆధారిత బోధన ప్రభావం పరీక్షించదలిచినాడు. ఆ ఉపాధ్యాయుడు కంప్యూటర్ ద్వారా మంచి పాఠ్య ప్రణాళిక ద్వారా పాఠ్య అంశాలు బోధించి విద్యార్థుల్లో మంచి అభ్యసన అనుభవాలు పెంపొందించాడు. ఇందులోని స్వతంత్ర చరమును గుర్తించండి. రెండు. కంప్యూటర్ ఆధారిత బోధన. సచిన్ టెండూల్కర్ మంచి ప్రేరణతో క్రికెట్ ఆడి అనేక ప్రపంచ రికార్డులను సాధించాడు. ఇందులో అతనికి మధ్య మధ్యలో కలిగే మానసిక అలసట ఈ చరం గుర్తించవచ్చు ఈ చరంగా గుర్తించవచ్చు. మూడోది జోక్యచరం. సుస్మిత అను విద్యార్థి D S C కోసం రాత్రంతా మేల్కొని పరీక్షకు చదువుతూ ఉండి ఉదయం పరీక్ష హాలుకు వెళ్ళింది. పరీక్ష హాల్లో నిద్ర ముంచుకు వచ్చి పరీక్ష సరిగ్గా వ్రాయలేకపోయెను. అయినా ఇందులోని జోక్యచరం ఏది? నిద్ర రావటం.
విద్యార్థికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలను పరిపుచ్ఛ పద్ధతి ద్వారా సేకరించిన సమాచారంను సరియైనది కాదు అని ఉపాధ్యాయుడు గుర్తిస్తే ఆ పరిస్థితి నందు ఆ పద్ధతిని ఉపయోగించవచ్చును. రెండవది పరిశీలన పద్ధతి. ఒక ఉపాధ్యాయుడు గ్రహణాలు అనే పాఠంను విద్యార్థులకు బోధించుటకు వారికి రెండు నమూ సమూహాలుగా చేసి మొదటి సమూహానికి ఆ పాఠాన్ని ఉపన్యాస పద్ధతిలో బోధించి, రెండవ సమూహానికి అదే పాఠ్యాన్ని కృత్యాధార ధోరణిలో కొనసాగించి, ఆ తర్వాత అదే అంశాన్ని మొదటి సమూహానికి కృత్యాధార విధానంలో, రెండవ సమూహానికి ఉపన్యాస పద్ధతిలో బోధిస్తే ఇందులో కొనసాగించిన ప్రయోగ పద్ బోధన నమూనా ఏది? మూడు రెండు సమూహాల నమూనా. టెట్ పరీక్ష తేదీ ప్రకటించగానే పరీక్ష వ్రాయు విద్యార్థులందరూ హడావుడిగా పుస్తకాలు చేత్తో పట్టుకొని చదవటం ప్రారంభిస్తారు. ఇక్కడ ఈ సందర్భంగా పరతంత్ర చరం ఏది? నాలుగోది విద్యార్థులు చదవటం. పూర్వకాలంలో గూఢచారులు ప్రజల సమస్యలను తెలుసుకొని రాజుకు చేరవేయడంలో దాగి ఉన్న పరిశీలన సంచరిత పరిశీలన. వ్యవసాయదారుడు తన పొలంలో పాములను, నెమలి, కుందేలును పరిశీలిస్తే అదే తన కొడుకు జంతు ప్రదర్శనలో వీటిని పరిశీలించెను. ఇక్కడ వ్యవసాయదారుడి కొడుకు చేసిన పరిశీలన నియంత్రిత పరిశీలన. పరిశోధన విద్యార్థి బిఎడ్ కళాశాలలో విద్యార్థుల హాజరును పెంచుటకు ఉచిత పుస్తకాలను హాజరు శాతమును ఆధారంగా చేసుకొని ఇవ్వాలని నిర్ణయించుకొని ఈ విధం ఈ విధానం ద్వారా చక్కటి హాజరు శాతాన్ని పెంచాడు. ఈ పరిశోధనలో ఉచిత పుస్తకాలను ఏ చరం భా ఏ చరంగా భావిస్తాడు? స్వతంత్ర చరం. తెలంగాణ ముఖ్యమంత్రిని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళిన ఒక ప్రముఖ ఛానల్ యాంకరు అతడిని ఏమేమి అడగాలి అని ముందుగానే కొంత సమయం తీసుకుని ప్రశ్నలను సూక్ష్మంగా తయారు చేసుకుని ఒక పద్ధతి ప్రకారం అడిగి సమాధానాలు రాబట్టింది. ఇది ఏ రకమైన ఇంటర్వ్యూగా భావించవచ్చు? ఒకటి సంచరిత సంచరిత ఇంటర్వ్యూ. పాఠశాలకు సక్రమంగా హాజరు కాకపోవడం, దొంగతనం చేయడం, దౌర్జన్య దౌర్జన్య స్వభావం చేయడం, అబద్ధాలు చెప్పడం లాంటి పనులు చేసే సప సమస్యాత్మక ప్రవర్తన గల శిశువులను గుర్చి గురించి అధ్యయనం చేయుటకు ఈ పద్ధతి శ్రేష్టం. రెండవది వ్యక్తి అధ్యయన పద్ధతి. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు మరియు రోడ్డుపై వెళ్తుంటే బాల్యమిత్రులు కలిసినప్పుడు వారికి కుశల ప్రశ్నలు వేసి వారి బాగుబోగులు బాగోగులను సమయానుకూలంగా అడిగి తెలుసుకోవటం ఈ పద్ధతి. అసంచరిత ఇంటర్వ్యూ పద్ధతి. ఆటలో ఆటలలో విద్యార్థుల ప్రతిభను తెలుసుకోవాలన్న వ్యాయామ ఉపాధ్యాయుడు కొంతమంది విద్యార్థులను ప్రత్యేకంగా ముందే శిక్షణ పొందారని తెలిసినట్లయితే వారిని అసమూహం నుంచి తీసివేసి ఆటను నిర్వహించడం. రెండోది నివారణ పద్ధతి. సెయింట్ అగస్టిన్ ప్రవేశపెట్టిన మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతి.
అంతర్పరిల పరిశీలన పద్ధతి. బాలల వివిధ వికాసాలను అధ్యయనం చేయడానికి అబ్జర్వేషన్ డోమ్ను ఏర్పాటు చేసిన వారెవరు? రెండవది గెసెల్. ఏదైనా ఒక దృగ్విషయాన్ని నియంత్రణ పరిస్థితులలో అధ్యయనం చేసే విధానమే. మూడవది ప్రయోగం. ప్రయోగ పద్ధతిలో ఒక తరగతికి చెందిన విద్యార్థులను మూడు సమూహాలుగా చేశారు. మొదటి సమూహమునకు మంచినీరు మాత్రమే ఇచ్చి పరీక్షకు వ్రాయమన్నారు. రెండవ సమూహంను కూల్ డ్రింక్ ఇచ్చి పరీక్షను వ్రాయమన్నారు. మూడవ సమూహంకు మంచినీరు కానీ కూల్ డ్రింక్ కానీ ఏది ఇవ్వలేదు. ఇందులో నియంత్రణ సమూహం నియంత్రణ సమూహం మూడవ సమూహం కార్య కార్యకారక సంబంధాన్ని ఏర్పరిచే పద్ధతి. మూడవది ప్రయోగశాల పద్ధతి. ఆరు నెలల పాపను అధ్యయనం చేయుటకు ఉపయోగపడే ఉపయోగపడని ఉపయోగపడని పద్ధతిని ముఖ్యంగా ఏది పద్ధతి ఏది? రెండవది అంతర్పరిశీలన పద్ధతి. చరము అనగా అర్థం మార్పు. ప్రయోక్త చేతిలో ఉండే చరం స్వతంత్ర చరం. ప్రవర్తనను అధ్యయనం చేయడానికి అత్యంత వస్తునిష్ఠిత కలిగిన పద్ధతి ప్రయోగాత్మక పద్ధతి. రాబర్ట్ మెకాలే మెకాబే కనుగొన్న పద్ధతి. రెండవది ఇంటర్వ్యూ పద్ధతి. విద్యార్థుల్లో విద్యార్థుల జీవితంలో పాఠశాలలో ప్రత్యక్షంగా గమనించిన సన్నివేశాల సంపుటి. మూడవది ఉపాఖ్యాన రికార్డు. సాంఘిక మితిని రూపొందించిన శాస్త్రవేత్త. ఒకటి జేఎల్ మొరినో. క్లినికల్ పద్ధతి అని దేనికి పేరు దీనికి పేరు? చికిత్సా పద్ధతి. పోలీసులు సివిల్ సర్వీస్ సివిల్ దుస్తుల్లో ఉండి అసాంఘిక కార్యక్రమాలను అరికట్టుటకు ప్రజల మధ్యలో వారిని తెలియకుండా సంచరించడం. ముప్పైవది మూడు సంచరిత పరిశీలన. ఇంకొన్ని section one overall and grand test ఇంకా ముప్పై, అంటే ఇప్పటివరకు అరవై అయినాయి, ఇంకో ముప్పై క్వశ్చన్ వస్తే తొంభై అయితే. ఓకే. ఆంధ్రప్రదేశ్ విద్యా శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ తన దృష్టికి వచ్చిన ప్రైవేట్ పాఠశాలలో ఫీజు ఎక్కువగా ఉందనే అంశాన్ని తెలుసుకోవడానికి పదవ తరగతికి సంబంధించి అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజు ఎంత ఉందని తెలుసుకొని పోల్చుకున్నాడు. ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారు చేసిన అధ్యయనం ఏంటిది? ఏంటిది? నాలుగవది పరిచ్ఛేద ఉపగమనం. తరగతిలో ఉపాధ్యాయుడు అమూల్య అమూల్య అనే అమ్మాయి అంధురాలుని తెలుసుకొని అంధత్వం ఎలా సంభవించిందో తెలుసుకోవడానికి ఆ అమ్మాయి తల్లిదండ్రులను, బంధువులను, సమయ సమయము సమయముస్కుల బృందం, తోటి విద్యార్థుల ద్వారా సమాచారాన్ని రాబట్టి కారణాలను అనేక కోణాలలో తెలుసుకొనెను. ఇక్కడ ఈ ఉపాధ్యాయుడు ఉపయోగించిన పద్ధతి మూడవది చికిత్సా పద్ధతి. ఇటీవల చాలా రోజులు నిర నిరీక్షించి ఉపాధ్యాయులుగా నియామకం పొందిన సాంఘిక శాస్త్ర స్కూల్ అసిస్టెంట్ అయిన ప్రణీత డిఈఓ చేతుల మీదుగా నియామకం పత్రం నియామక పత్రం తీసుకునేటప్పుడు, పాఠశాలలో తొలి రోజు ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా సంతకం పెట్టినప్పుడు ఆమె పొందిన అనుభూతిని, ఆనందమును పంచుకోవడమంటే ఆమె ఏ పద్ధతి ఏ పద్ధతిని ఉపయోగించింది? మూడవది. నాలుగోది అంతర్పరీక్షణ పద్ధతి. స్వ ఎంత పెద్దగా ఉన్నాయి క్వశ్చన్స్ ఇవి చూడండి. స్వాతంత్ర దినోత్సవం భాగంగా స్వాత స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా పాఠశాలల్లో నిర్వహించే ఆటల పోటీల్లో పాల్గొనే కొంతమంది కొంతమంది ముందే ఆ ఆటలను సంబంధించి శిక్షణ తీసుకున్నారని, వారు జాతీయ స్థాయిలోనే గొప్ప క్రీడాకారులని, వారు ఏ టీంలో ఉంటే ఆ టీం ఖచ్చితంగా గెలుస్తుందని వ్యాయామ ఉపాధ్యాయుడు పసిగట్టి వారిని ఆ సమూహం నుండి వేరు చేసి ఆ నలుగురు విద్యార్థుల్లో ఇద్దరిద్దరిని ఒక సమూహంలోకి పంపి తర్వాతనే పోటీ నిర్వహించాడు. ఇక్కడ ఈ ఆ ఉపాధ్యాయుడు ఉపయోగించిన వ్యూహం ఏమిటి? ఏమిటి? సమజోడి పద్ధతి. ప్రైవేటు పాఠశాలల్లో ఉపాధ్యాయుడిగా నియామకం చేసినప్పుడు ఆ యాజమాన్యం వారు చేసే పరిపు పరిపృచ్ఛ సంచరిత పరిపృచ్ఛ. అన్ని వ్యక్తి అధ్యయన పద్ధతుల్లో ఒక పద్ధతి అత్యంత వస్తు వ్యక్తినిష్టత, మరొకటి విశ్వసనీయతతో కూడుకొని ఉంటాయి. అంతఃపరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి. టెట్ కోచింగ్ చెప్పే సైకాలజీ ఉపాధ్యాయుడు జంగం విశ్వనాథ్ పాఠం చెప్పేటప్పుడు తరగతి గదిలో ఎవరెవరు ఆసక్తిగా ఉన్నారు, ఆసక్తిగా లేని వారు ఉన్నారు, ఎవరు ప్రశ్నలకు సమాధానం చెప్తున్నారు, ఇలా విద్యార్థులకు అంచనా వేస్తే ఇది ఏ పరిశీలన? సంచరిత పరిశీలన. చిన్న పిల్లవాడైన ఎల్కేజీ విద్యార్థి తనకు కడుపులో నొప్పిగా ఉన్న తన ఉన్న తన తల్లికి సవివరంగా చెప్పలేకపోతుంటే అతడు ఏ పద్ధతిని ఉపయోగించాడు ఉపయోగించుకోపోతున్నాడు? అంతఃపరీక్షణ పద్ధతి. తరగతి గదిలో ఉపాధ్యాయుడు క్లాస్ లీడర్ను నియమించాలనుకున్నాడు. ఆ ఉపాధ్యాయుడు నిర్వహించిన నిర్వహించాల్సిన పద్ధతి అంతర్పరిరక్షణ పద్ధతి. సారీ నాలుగోది సాంఘిక మితి పద్ధతి. తొమ్మిదోది నాలుగు సాంఘిక సారీ సాంఘిక మితి పద్ధతి. కొత్తగా పెళ్ళైన ఎస్ ఎస్జిటి ఉపాధ్యాయురాలు తన భర్త ఇంట్లో వారితో, చుట్టాలతో మంచి సంబంధాలను ఏర్పరచుకొని మంచి భార్యగా, కోడలిగా తక్కువ కాలంలోనే మంచి పేరు తెచ్చుకుంది. ఇక్కడ ఆమెలో కనిపించేది సర్దుబాటు. క్రింది వానిలో ఆయా అంశాలను సంబంధించి చెందని వారు సంబంధించి చెందని వారు కాని జత. నాలుగోది సంఘర్షణలు సిగ్మండ్ ఫ్రాయిడ్, అది కాదు. సాంఘిక మితి జాకబ్ మొరినో. కుంఠనం కోల్మాన్ కుంఠనం కోల్మాన్. మానసిక ఆరోగ్యం క్లిఫర్డ్ బీర్స్. మానసిక ఆరోగ్యం బీర్స్. మానసిక ఆరోగ్యం బీర్స్. మానసిక ఆరోగ్యం ఉన్న వ్యక్తి లక్షణం కానిది. నాలుగోది ఉద్వేగ అస్థిరత్వము.
ఒక జీవి తన అవసరాలకు వాటిని తీర్చుకోవడంలో ప్రభావం చూపే పరిసరాలకు మధ్య సమతుల్యాన్ని సాధించడమే సర్దుబాటు అన్నది ఎవరు? నాలుగోది లారెన్స్ షాఫర్. కోచింగ్ సెంటర్లో ఎక్కువ మందిని చూసి టెట్ రాసే అభ్యర్థులు చాలామంది ఉన్నారని, మనకు ఉద్యోగం ఇంకెక్కడ వస్తుందనే ఆలోచన రాకేష్లో మొదలవుతుంటే ఆ ఆలోచనకు ఏ రక్షక తంత్రంగా చెప్పవచ్చు? ఉపసంహరణ. సీతకు బస్సులో టికెట్ తీసుకోవాలని లేదు, కానీ టికెట్ కలెక్టర్ వస్తే పట్టుకోవడం ఇష్టం లేదు. ఇది ఏ సంఘర్షణ? పరిహార పరిహార రెండు నెగటివ్లే. టీచర్ ఉద్యోగానికి సరిగ్గా ప్రిపేర్ కాని గృహిణి తన తండ్రి చిన్నతనంలోనే వద్దంటే వినకుండా తన తండ్రి పెళ్లి చేయడంతో బాధ్యతలు పెరిగి ఉద్యోగం రాలేదని దానికి తండ్రే కారణమని చెప్పాడు. నాలుగవది ప్రక్షేపణ. చేసిన పనులే అనుమానంతో మళ్ళీ మళ్ళీ చేయడం ఏ రుగ్మత రుగ్మతగా చెప్పుకోవచ్చు? మూడవది సైకోస్తనియా. త్రుటిలో తక్కువ మార్కులతో టీచర్ ఉద్యోగాన్ని కోల్పోయిన ధనలక్ష్మి అదే విషయాన్ని పదే పదే గుర్తుకు తెచ్చుకొని బోరున విలపిస్తే ఆమె ఉపయోగించుకోలేని రక్షక తంత్రం. దమనం కావాలని మర్చిపోవడం. దమనం అంటే కావాలని మర్చిపోవడం. ఈయన ఏమిచ్చిండు? ఉపయోగించుకోలేనిది అని ఇచ్చిండు. పంతొమ్మిది వందల పంతొమ్మిది తొమ్మిది సంవత్సరాల వయసు గల రాజుకు ఉపాధ్యాయుడు పది కార్డులను చూపించగా రాజు ఆ పది కార్డులను బాగా గమనించి పులి మేక కథను చక్కగా వర్ణిస్తే ఆ పరీక్ష ఏది? ఏది? C A T. The Pels parent behaviour scale ఒక రేటింగ్ స్కేల్. ఏ పరీక్షను బేక్ అనే శాస్త్రవేత్త వెలుగులోకి తెచ్చాడు? ఒకటి ఆర్ఐబిటి. ప్రయోజ్యుడు ఒక కార్డును చూసి ఆ బొమ్మలో ఉన్నది మనిషి యొక్క చిటికెన వేలు అని చెబితే ఆర్ఐబిటి పరీక్షలో మనము దేనిని సూ సూచిగా తీసుకోవచ్చు? ఒకటి హెచ్డి. పోరాటమా, పలాయనం, చిత్తగించడమా అనే ఆలోచన ఈ రుగ్మత వల్ల సంభవిస్తుంది. రెండవది అధి అధివృక్క గ్రంథి. ఈ క్రింది వానిలో మూర్తిమత్వ లక్షణం కానిది? నాలుగవది స్తబ్దమైనది. డిఏటిలో కొలువని సామర్థ్యం. నాలుగవది అశాబ్దిక వివేచనం. అభిరుచి నిగూఢ అభ్యాసనం అయితే అవధానం చర్యలో అభిరుచి అన్నది ఎవరు? రెండవది మేక్ డూగల్. డబ్ల్యూఐఎస్సి ప్రజ్ఞా పరీక్షకు చెందని ఉప పరీక్ష. మూడోది ఫ్లూయిడ్ రీజనింగ్. ప్రజ్ఞకు సంబంధించి సరైన ప్రవచనం కానిది? రెండవది ప్రజ్ఞను అంచనా వేయవచ్చు కానీ కొలవలేము. ప్రజ్ఞకు ప్రజ్ఞ తనకు ఇష్టం లేని టీచరు సంబంధం తెచ్చినా కూడా తల్లిదండ్రులకు ఇష్టం కాబట్టి వారిని సంతోష పెట్టాలనే పెట్టాలనే ఉద్దేశంతో సరే అని ఒప్పుకుంది. ఈమె ఆలోచన విధానం కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో పోల్చవచ్చు? మూడవది మూడవ దశ. శిశువు కృత్యాలు చేయగల మానసిక సామర్థ్యాలను పియాజే పెట్టిన పేరు.
రెండు ఆపరేషన్స్. ఓకే, ఇక్కడ వరకు ఒక తొంభై క్వశ్చన్స్ అయిపోయినాయి. తర్వాత నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి నెక్స్ట్ వీడియోతో. Okay, thank you for watching. Bye, take care. మీరు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ మాత్రం చేయండి. చూసుకుంటూ లైక్ చేయట్లేదు, చేయ మర్చిపోతున్నారు. లైక్ చేయండి. ఓకే, లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది, దానివల్ల చేసిన వాళ్ళకు ఉపయోగం అవుతుంది. ఓకే, బూస్ట్ దొరుకుతుంది.